హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీలో ఎప్పుడు చక్కెరతో చేసుకునే సేమియా పాయసాన్ని కొంచెం కొత్తగా బెల్లంతో పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీతో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అన్నిటినీ మెజర్ చేసుకునే దానికి ఒక బౌల్ తీసుకోవాలి. అన్నీ ఆ బౌల్తోనే మెజర్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో కొంచెం పెద్ద బౌల్ తీసుకున్నాను. మీరు మీకు సరిపోయే బౌల్ తీసుకొని అన్నిటినీ ఒకే బౌల్తో మెజర్ చేసుకోవచ్చు. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకున్నా సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంలో ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కరిగించుకోవాలి. ఇది స్టవ్ మీద ఈ విధంగా కరుగుతూ ఉంటుంది. మరో స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని రెండు వేయించుకున్న తర్వాత వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలో ఒక కప్పు సేమియా కూడా వేసుకొని దీన్ని కూడా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో హాట్ వాటర్ తీసుకొని పోసుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవటం వల్ల సేమియా తసికలు పడకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఈ హాట్ వాటర్ అన్నీ ఇంకిపోయేంతవరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ వాటర్ ఇంకడానికి ఒక five to six minutes time సరిపోతుంది. ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన తర్వాత హాఫ్ కప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. పాలు ముందుగా పోసుకోవడం వల్ల సేమియా అనేది తొందరగా ఉడకదు. అందుకే వాటర్లో ఉడికించుకున్న తర్వాత పాలు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. పాలు యాడ్ చేసుకొని మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో ఇంతకుముందు మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటుతుంది కానీ పర్ఫెక్ట్గా ఉడకదు. ఇప్పుడే ఇలాచీ పొడి కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆరిపోతే మరీ గట్టిగా అయిపోతుంది కాబట్టి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో సేమియా పాయసం.
ఎంతో రుచిగా ఉండే బెల్లంతో సేమియా పాయసాన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.